బుద్ధిమంతులంటే ఎవరో తెలుసా? నీతి మార్గమును అనుసరించున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు బుద్ధిమంతులు మరియు ఆకాశ నక్షత్రముల వలె నిరంతరం ప్రకాశిస్తారన్నాడు దానియేలు పన్నెండు మూడులో. బుద్ధిమంతులు అంటే నంబర్ వన్లో వచ్చేది సేవకులు. ఆత్మలను రక్షించేవాళ్ళు, నీతి మార్గాన్ని అనుసరించి అనేకుల్ని తిప్పేవాళ్ళు సేవకులు. వాళ్ళు కూలతారని చెప్పాడు. అనేకుల్ని పరిశీలించడానికి, పరిశుద్ధపరచడానికి. ఇంకా క్లియర్గా నిన్న అక్కడ వివరించా. పొట్టేదో గట్టిగింజేదో తేల్చుకోవడానికి దేవుడు ఆల్రెడీ విశ్వాసంలోకి వచ్చిన వాళ్ళ విశ్వాసాన్ని పరీక్షించడానికి దేవుడు ఇలాంటివి అనుమతిస్తాడు. అనుమతించి చూసే వాళ్ళకి ఆయన కాపాడినట్టు, పట్టించుకోనట్టు, వదిలేసినట్టుగా అనిపిస్తుంది. అప్పుడు కొంతమందికి అల్ప విశ్వాసులకి ఏమనిపిస్తుందో తెలుసా? నిజంగా యేసు ప్రభు ఉంటే కాపాడొచ్చుగా, కాపాడలేదు కాబట్టి నాకు యేసు ప్రభుద్దు అంటారా? లేకపోతే ఎలా వాళ్ళ విశ్వాసాన్ని స్థిరపరచుకుంటారో చూద్దాం అని దేవుడు ఇలాంటివి కూడా అనుమతించే ఛాన్స్ ఉంది. ఏది ఏమైనా భక్తులకు కలిగేటువంటి మరణం కావచ్చు, శ్రమ కావచ్చు, సమస్య కావచ్చు, బాధ కావచ్చు, ఇబ్బంది కావచ్చు, అది ఆయనకైనా మీకైనా నాకైనా మనందరికీ ఫైనల్ ముగిస్తున్నాయిగా. మనకు ఎదురయ్యేవన్నీ దేవునికి తెలియకుండా ఎదురు కావటం లేదు అనే విషయం మీకు అర్థమైతే నాకు అంతే సంతోషం. ఎలా ఈరోజు నేను మీకు చెప్పిన కోణం ఎలాంటిదంటే, ప్రతి విషయములోనూ ఆయన మనల్ని శ్రేష్ఠులుగా చూసి తల వెంట్రుకల దగ్గర నుంచి కాలి అడుగుల లెక్క వరకు, అంటే శిరం మొదలుకొని సిరిపాదం వరకు ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడన్న ఒక్క విషయం మీకు అర్థమైతే చాలు, నేను ముగిస్తాను. ఈరోజు నీకు ఒక వేదన ఉంటుంది, దేవుడు కూడా నన్ను పట్టించుకోవటంలా, నా బాధల్లో దేవుడు కూడా నన్ను వదిలేశాడేమో, లేకపోతే నాకు ఈ పరిస్థితులు మారట్లేదు ఏందనే నిరాశ, నిస్పృహ, నిరుత్సాహం, కృంగుబాటు ఉండొచ్చు నీకు. అయితే వాటికి సమాధానం చెప్తున్నా. కొన్ని సందర్భాల్లో, కొన్ని కాలాలలో దేవుడు మనకు ఒనగూరేటువంటి సమస్యలను బట్టి చూస్తూ కూడా మౌనంగా ఉంటాడు. మళ్ళీ ఆయన ఏమంటాడు తెలుసా? నువ్వు అనేక పిచ్చుకల కంటే నాకు శ్రేష్ఠుడివి అంటాడు. గొర్రె కంటే నువ్వు నాకు శ్రేష్ఠుడివి అంటాడు. భూమి మీద ఉన్న మనుషుల కంటే నువ్వు శ్రేష్ఠుడివి అంటాడు, శ్రేష్ఠురాలివి అంటాడు. మరి అంత శ్రేష్ఠుడిని శ్రేష్ఠురాలు అయితే మరి ఇవన్నీ ఎందుకు అంటే అవసరం. తగిన కాలం మందు నేను వాటిని తొలగిస్తాను, వాటి గురించి నువ్వు దిగులు చెందొద్దు అని ఆయన మాటిస్తా ఉన్నాడు. ఎంతమంది ఒప్పుకుంటారు నేను దేవునికి శ్రేష్టమైన దాన్ని, శ్రేష్టమైన వాణ్ణి?
కావాలా ఇంటికి ఇంటికి వెళ్ళి అడిగి చూడు, మెమ్ముంటే అమ్మ ఒకసారి నా జుట్టు లెక్కవే అని అడుగు. నువ్వు అడగవే, పోనీ మీ ఆవిడని అడుగు, నువ్వు అడుగు, అమ్మాయి నేనంటే నీకు ప్రేమేనా అని అడుగు. అదేందట్టు అడిగావు, ఎంత ప్రేమ అందనుకో, ఏం లేదు ఒకసారి లెక్క వేయవా అని అడుగు. జుట్టు జుట్టు లెక్క వేయాలా? ఏమంటే నేనంటే నీకు కూడా ప్రేమే కానీ, ప్రేమేనా, నా నా జుట్టు కూడా లెక్క. ఏంది జుట్టు లెక్కేసేది, కళ్ళు పోతాయి, అది ఎట్ట తెలిసిద్ది మనకు ఆ లెక్క అంటారు. ఎవరి వల్ల కాదు. కానీ నీ ఒక్క వెంట్రుక నీ తల నుంచి రాలి పడాలి అంటే అక్కడ పర్మిషన్ కావాలంట. అది ఎంత సీరియసో చూడు. తల దువ్వితే ఎన్నో జుట్టు పోతూ ఉంటుంది, నీకు అది లెక్కలోది కాదు. కానీ ఈరోజు ఎన్ని ఎన్ని వెంట్రుకలు రాలినాయో కూడా లెక్కేసుకుంటాడు. ఏంటి ప్రభా అంత ఇంట్రెస్ట్? అంతే, నాకు ఇంట్రెస్ట్ నువ్వు అంటే అంటాడు. ఎంతమంది నమ్ముతారు? ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళు కొంతమంది ఇంటి వాళ్ళ చేత తిట్లు తింటారు, దరిద్రపు దానా, సచ్చిందానివి కాదు బతికిందానివి కాదు, చావవే అని. కొంతమందికి కూర్చొని ఏడుస్తూ ఉంటారు, ఎవ్వరు నన్ను ప్రేమించరు, ఎవ్వరు నన్ను అర్థం చేసుకోరు, ఎవ్వరు నన్ను పట్టించుకోరు, నిజంగా వాళ్ళు అన్నట్టు సస్తే పోయిద్దేమో అనిపిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, పిచ్చిమోకందానా, వాళ్ళు ఆ మాట అంటే నిజంగా సస్తావా? ఎవరు ప్రేమించట్లేదా నిన్ను? నేనున్నాను నీకోసం ప్రాణం పెట్టిన వాణ్ణి, ప్రాణం కంటే ఎక్కువగా నిన్ను ప్రేమించేవాణ్ణి. అసలు వాళ్ళ కోసం కాదు నేను చేసింది, నిద్రమోహమా, నా కోసం నిన్ను నిర్మించుకున్నా. కాదు ప్రభా, మా ఆయన ఇలా అంటున్నాడు, ఆ దరిద్రుడి కోసం కాదు, నా కోసం నిర్మించుకున్నా. నా భార్య నన్ను ఇలా అంది ప్రభువా, సావరా సావు అంది ప్రభువా, అరే అంటే అంది ప్రభువా, సావమంది ప్రభువా. దేవుడు అంటాడు, ఓరి నిద్రమోహవాడా, ఆ మనిషి అంటే చచ్చిపోతావా? ఆ మనిషి కోసం కాదు నిన్ను చేసింది, నా కోసం నిర్మించుకున్నా నాన్న, నీతో నాకు పనుంది నాన్న, ఆ మాటలు పట్టించుకోవద్దు నాన్న అంటాడు ఆయన. మా అమ్మ మా నాన్న ఇలా అంటున్నారు దేవా, చచ్చిపోవాలనుంది దేవా. వాళ్ళ కోసం కాదమ్మా నిన్ను చేసింది, నా కోసం నిర్మించుకున్నా, నీతో నాకు పనుంది, వాళ్ళకేం లేదు, పోతే పోయావు దరిద్రం పోయింది అనుకుంటారు, కానీ నాకు పనుందే పిచ్చిదానా, నిన్ను ఈ చేతులతో నిర్మించుకున్నాను, నువ్వు అట్లాంటి ఆలోచన చేయొద్దు, నేనున్నా నీకు తోడై ఉన్నా అంటాడు.
ఇట్లా ఎవరిని బట్టి నువ్వు కృంగ నిమిత్తం లేదు. లవ్ చేసిన అమ్మాయి మోసం చేసింది ప్రభువా, ఒరే నిద్రమోహం వాడా, ఆ పనికి మాలిన దానికోసం కాదురా, నిన్ను నీకు హ్యాండ్ ఇచ్చి నువ్వు వద్దురా నాకు ఇంకొకటి కావాలని పోయింది ఎందుకురా నీకు, ఒరే అర్థం కావట్లేదురా అది బుస్సనే. నిన్ను పోగొట్టుకున్నందుకు ఆమె దరిద్రురాలు అవ్వాలి కానీ నువ్వు దరిద్రుడిలాగా నువ్వేంద్రా తాగుబోతే శాలేస్తున్నావు దరిద్రుడా. ఆమె కోసం కాదురా నిన్ను చేసింది ఈ చేతులతో, నా కోసం నాన్న, నా కోసం, సమాజం కోసం. నీతో పనుందిరా నాకు, నేను చెప్పేయని నిజాలే. ఆడోళ్ళు అనుకుంటారు అంతే, ఆడు నాకు హ్యాండ్ ఇచ్చాడు నేను చెప్తాను. ఆయన అంటాడు, పిచ్చిదాన్న వాడి కోసం కాదు నా కోసం నిర్మించుకున్నాను నిన్ను అంటాడు. ఎంతమంది విన్నారో ఈ లైవ్లో, ఎంతమంది విన్నారో ఉన్నారో అందరికీ చెప్తున్నాను నేను. ఏ పరిస్థితులు వచ్చినా, ఎవరు హ్యాండ్ ఇచ్చినా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోపోయినా, అన్నిటికంటే అందరికంటే శ్రేష్టంగా నిన్ను తన గుండెల్లో పెట్టుకొని నిరంతరం నీ వైపే చూస్తున్న ప్రభు ఒక్కడు చాలు నీకు. ఆయన్ని హత్తుకో, ఆయన కోసం బతుకు, ఆయన కోసం ఓర్చుకో, ఆయన కోసం సహించు, ఆయన కోసం భరించు, ఆయన ఇచ్చే విడుదల కోసం ఎదురు చూడు. ఆయన ఎందుకు చేశాడో నిన్ను, ఆ పని నీ ద్వారా జరిగిన దాకా, ఆ రోజు వచ్చిన దాకా ఓపిక పట్టు. నాకు ఆ సమయం వచ్చింది, లైన్లో తెచ్చి ఆయన పని ఆయన చేపిస్తా ఉన్నాడు. నీ సమయం వచ్చినప్పుడు నిన్ను కూడా లైన్లో తీసుకొచ్చి వాడుకుంటాడు. నువ్వు స్త్రీవైనా పురుషుడువైనా ఓపికతో ఎదురు చూడు. కొంతమంది నాకు పిల్లలు పుట్టలేదని మా వాళ్ళు చాలా మాటలు అంటున్నారు. నాకు పిల్లలు పుట్టినప్పుడు నేను ఎందుకు బతకాలని విరక్తితో కొంతమంది మాట్లాడతారు. దానికి నీ సమాధానం ఏమై ఉందో నాకు తెలియదు, కానీ నా సమాధానం చెప్తా. ఈరోజు కాకపోతే రేపు ఇస్తాడు బిడ్డని, రేపు కాకపోతే ఇంకో సంవత్సరానికైనా ఇస్తాడు బిడ్డని. ఇయ్యకపోతే ఒక అనాథ బిడ్డను తెచ్చి పెంచుకో, సేవ చేసిన దాన్ని అవుతావు. ఒక అనాథ బిడ్డను తెచ్చి పెంచుకో, సేవ చేసిన దాన్ని అవుతావు, సేవ చేసినోడు అవుతావు. అలాగా దిక్కులేని పిల్లల్ని తెచ్చుకొని పెంచుకొని ఆ పిల్లలు వచ్చిన తర్వాత వీళ్ళు సంతానం పొందిన సాక్ష్యాలు బోల్డన్ని ఉన్నాయి. దేవుడు నీకు ఇయ్యకపోతే దిక్కు లేదా? నువ్వు కానీ బిడ్డను పెంచి పెద్ద చేస్తే అది బాధ్యత. ఎవరో తల్లి కన్న బిడ్డను తీసుకొచ్చి నువ్వు పెంచి పెద్ద చేస్తే అది సేవ. దేనికి బహుమానం ఉందో తెలుసా? నువ్వు కని పెద్ద చేసి, నువ్వు కని నువ్వు పెంచి పెద్ద చేసిన నీ బిడ్డకు బహుమానం ఉండదు. కానీ ఎవరో కన్న తల్లి బిడ్డను తీసుకొచ్చి నువ్వు పెంచి పెద్ద చేసి రెక్కలు తీసుకొచ్చి మన్నన చేస్తే దానికి నీకు సేవ చేసిన తాలూకు బహుమానం వచ్చింది. దానికి చావాలనుకోవటం ఎందుకు? దానికి జీవితం మీద రక్తబుట్టే అంతగా ఏడవటం ఎందుకు?
మా అత్తగారు ఇలా అంటున్నారు, మామగారు ఇలా అంటున్నారు, నా భర్త ఇలా అంటున్నాడు అంటే నువ్వు పిల్లల్ని కనేటట్టయితేనే వాళ్ళు నిన్ను ప్రేమించేటట్ట, లేకపోతే నిన్ను ద్వేషించేటట్ట. అలాంటి సుంఠా వాళ్ళ ప్రేమ దక్ దక్కలేదని ఏడుస్తావా సుంఠాముఖం వేసుకొని అని అనాలనిపించింది, కానీ నేను అనను. దేవునికి స్తోత్రం. మరి అవకాశవాదులు సుంఠాముఖం వాళ్ళు, వాళ్ళే మనుషులండి. లోపం పురుషుడిదైతే మరి ఏం చేస్తారు? మరి పనికి మాలిన అత్త, ఒక్కొక్క అత్త మాట్లాడిద్ది దిక్కుమాలింది, దాన్ని వదిలేరా, ఇంకో దాన్ని చేసుకో. దోషం వీడిదైతే దోషం వీడిదైతే వీళ్ళలో లోపం ఉంటే అప్పుడు ఆమెకి చేసిద్ది ఇంకొకటి తెచ్చి చెప్పు తీసుకొని కొట్టాలనిపించింది, కానీ నేను కొట్టకూడదు కాబట్టి వదిలేస్తున్నాను. దేవునికి స్తోత్రం. మాట్లాడేటప్పుడు చూసుకొని మాట్లాడాలి. నీ ఇంటికి తెచ్చుకున్న కోడలని కూతురైనా కోడలైనా ఆమె అనుకొని ప్రేమించు, పనికి మాలిందానా ప్రేమించు. ఇవాళ కాకపోతే రేపు ఆశ్చర్యకార్యం చేస్తాడు దేవుడు, ఇస్తాడు. అంతేకాని దాన్ని వదిలే దీన్ని వదిలే, పెత్తనం ఉందని పెత్తనం సాగిస్తున్నావేమో, నీది దిగిపోయే గవర్నమెంట్, నీ కోడలు ఎక్కే గవర్నమెంటు. ఓవర్ యాక్షన్ చేసి పిచ్చి పిచ్చి కథలు పడ్డావా, రేపు మోకాళ్ళు ముందుకు వచ్చినాడు, మంచంలో పడ్డనాడు తెప్పాళ్ళు తీసుకొని మూతికి పెట్టి మూతికి పెట్టి పొడిచిద్ది. చెప్పుకోలేక, మూలగలేక, లేవలేక, పరిగెత్తలేక, సావలేక, బతకలేక కుక్క సాగు చేస్తావు. అందుకే ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ చెబుతున్నా, ఎచ్చులు పడవాకండి, సాగుతుందని సాగించుకోవాకండి, పగిలిపోద్ది. దేవునికి స్తోత్రం. హలే, ఇంకా లేండి, టైం అవుతుంది, పోదాం. పై ఎవరి మీద ఎవరు సాగించుకోవద్దు. చేతనైతే ప్రేమిద్దాం, ఆదరిద్దాం, ధైర్యపరుద్దాం. బిడ్డని కనలేకపోయాను, గొడ్రాలనయ్యాను అత్తమ్మ అంటే మా దగ్గరకు తీసుకో, రారా తల్లి, బిడ్డ లేకపోతే పెంచుకుందామమ్మా, ఒక బిడ్డను తెచ్చుకొని. ఏమైందిరా, బంగారాన్ని దొరికావమ్మా నాకు చాలమ్మా, నువ్వు బిడ్డను కంటేనా ఏంది, కనకపోయినా నాకు బిడ్డవేదా అని దగ్గర తీసుకో. మా అత్త బంగారం అని దండం పెట్టుకుంటుంది. రేపు నువ్వు మంచానో కంచానో పడితే చక్కగా చూసి ఎల్లబుచ్చిద్ది, లేకపోతే నీకుంటది. స్తోత్రం. ఏమని పొడిచిద్దో తెలుసా? నా భర్త నా నుంచి కాకుండా చేసి ఇంకొక ఆమెనిచ్చి పెళ్లి చేయాలని పెళ్లి చేయాలని చేసింది మొద నష్టపోతే. చెయ్యవే, ఇప్పుడు చెయ్యి పెళ్ళి, నేను చేస్తా, నేను బతికున్నంత వరకు నీకు చేస్తాను నేను పెళ్ళి అని అంటది.
వద్దా పరిస్థితి. సరి చేసుకుందాం, దిద్దుకుందాం. ఎవరో ఏదో అన్నారని కృంగిపోయి కుమిలిపోయి నిరాశపడొద్దు. నువ్వు దేవునికి కావాలి. నా దేవునికి నువ్వెంతో శ్రేష్టమైన వాడివి, శ్రేష్టమైన దానివి. ఆయనకి తెలియకుండా నీ జీవితంలో ఏదీ జరగట్లేదు. జరుగుతున్నవన్నీ నా ప్రభువుకి తెలిసి అనుమతించబడుతున్నాయి. అవన్నీ నీకు వన్నె తెచ్చేవే కానీ నిన్ను నష్టపుచ్చేవి కాదు. నా ప్రభు పనికి యోగ్యమైన పాత్రగా ఇక్కడ నిన్ను వాడుకోవడానికి, అలాగే నిత్యత్వంలో దైవము అనే అంతస్తుకు నిన్ను చేర్చడానికి కూడా ఇక్కడి శ్రమలు ఉపయోగపడతాయి. కాబట్టి గుర్తుపెట్టుకొని ధైర్యం తెచ్చుకొని ప్రభులో ధైర్యంగా ముందుకు కొనసాగు. ఆయన శ్రేష్ఠుడు. ఆయన బిడ్డగా నువ్వు నేను మనం కూడా శ్రేష్ఠులం. ఏమంటారు? శ్రేష్ఠులం.
నా ఊపిరయింది నీ శ్వాసని, నిత్యము నీకెప్పుడు నా ధ్యాసని.
ఏవా ఎప్పుడు నా ఆలోచన నీకు ఏసయ్యా? అవునమ్మా, ఎనీ టైం నీ ఆలోచన.
నా ఊపిరయింది నీ శ్వాసని, నిత్యము నీకెప్పుడు నా ధ్యాసని. నీ ప్రాణమిచ్చింది నా కొరకని, నీలాంటి ప్రేమికుడు ఇలా లేడని. చావైనా బ్రతుకైనా మేలైనా కీడైనా నీతోనే నా పయనము. నీ ప్రేమ ప్రాకారము యేసయ్య, నీ పొందు నా భాగ్యము. నీతోనే అనుబంధం, నీలోనే ఆనందం, నీ ప్రేమ ప్రాకారము యేసయ్య, కావాలి నీ స్నేహము. ఎవరున్నా లేకున్నా ఏమైనా కాకున్నా నీతోనే నా పయనము. నీ ప్రేమ ప్రాకారము యేసయ్య, నీ పొందు నా భాగ్యము. నీ ప్రేమ ప్రాకారము యేసయ్య, నీ పొందు నా భాగ్యము. నీతోనే అనుబంధం, ఆనందం, నీ ప్రేమ ప్రాకారము, యేసయ్య కావాలి.
దేవునికి స్తోత్రం. ఒకటి యాభై దాటింది. కళ్ళు మూసుకోండి, నీకు ప్రార్థన చేస్తా. అంటే ఇంకా రెండు కాలేదని చెబుతున్నా. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపేక దేవానికి స్తోత్రం. మా బిడ్డలందరికీ ఈరోజు వర్తమానం ద్వారా మేమెంత శ్రేష్టమైన వారము, నీవెంత శ్రేష్ఠుడవో, మాకెంత శ్రేష్టమైన ఆధిక్యతనివ్వాలని ఆశపడుతున్నావో అనేక సంగతులు మాకు నేర్పినందుకు నీకు వందనాలు. అనేక విషయాలు మాకు చూపించినందుకు స్తోత్రాలు. మా బిడ్డలందరూ ఈ విషయాలు గ్రహించిన వారై ధైర్యం తెచ్చుకొని విశ్వాసయాత్రలో ఎదురవుతున్న పోరాటాల్లో ధైర్యంగా ముందుకు సాగే కృప మాకందరికీ దయచేయి. ఎంత చెట్టుకు అంత గాలి అని ఏ స్థాయి వ్యక్తులకు తగిన శోధన ఆ స్థాయి వ్యక్తులకు ఉండనే ఉంది. అయితే అందరినీ ఆదరించి ధైర్యపరిచి వెన్నుతట్టి ముందుకు నడిపించే జీవం గల దేవుడవు నీవు మాకు తోడై ఉన్నావు. మేము కోల్పోయిన మా సహసేవకులు వారికి ప్రతిగా నీవు అనేక మంది దైవజనులను లేపుతున్నందుకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. వారిని కోల్పోయిన కుటుంబాలకు, సంఘాలకు ఆదరణ ఇస్తున్నందుకు, ధైర్యాన్ని ఇస్తున్నందుకు, రెట్టించిన ఉత్సాహంతో విశ్వాసంలో ముందుకు నడిపింపజేస్తున్నందుకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లిస్తూ ఇక ముందున్నటువంటి కార్యాల విషయంలో మాకు తోడై ఉండి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. విన్న మాటలు మా హృదయాల్లో భద్రంగా ముద్రించి మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేసుకుని కృంగిన వారిని కూడా ధైర్యపరిచి లేవనెత్తే వాక్కు మా నోట ఉంచి మమ్మల్ని ప్రోత్సహించమని. నేనైతే చావను, సజీవుడనై ఉండి దేవుని కార్యములను వివరించేదను అని ధైర్యముగా ముందుకు సాగే కృప దయచేయండి. బుద్ధిహీనముగా తిరుగక మేము ఉండాల్సిన మెళకువలు మేము ఉండునట్లు మమ్మల్ని జాగ్రత్త చేయమని చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, ఇక్కడ ఉన్నోళ్ళు, లైవ్లో ఉన్నోళ్ళు, వేలాదిగా లైవ్లో పాల్గొన్నోళ్ళు, ఇక్కడున్న దైవ జనులు మొత్తాన్ని కూడా జ్ఞాపకం చేసుకుని నీ కృపా కాపుదల భద్రతలో నన్ను మమ్మల్ని ఉంచమని వేడుకుంటున్నా. నీ బిడ్డలందరినీ కూడా నీ చేతులకి అప్పగిస్తూ విశ్వాసంతో వారు తెచ్చిన నూనె నీ శక్తితో నింపి వినియోగించి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చమని స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఏసునామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ప్రార్థన విన్న దేవునికి స్తోత్రాలు చెప్దామా? స్వస్థపరుస్తున్న దేవునికి, విడిపిస్తున్న దేవునికి, ఆదరిస్తున్న దేవునికి, బంధకాలు తెంచుతున్న దేవునికి, మంత్ర ప్రయోగాలు నాశనం చేస్తున్న దేవునికి, కృప చూపుతున్న దేవునికి, ఆదరిస్తున్న దేవునికి, వెన్ను తడుతున్న దేవునికి, ఓ కర్తవ్యాన్ని బోధిస్తున్న దేవునికి, కార్యాలు జరిగిస్తున్న దేవునికి, అద్భుతాలు చేస్తున్న దేవునికి, ఆంధ్ర రాష్ట్రములో ఉజ్జీవాన్ని రేపుతున్న దేవునికి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పు నాన్న, స్తోత్రం చెప్పు. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మనల్ని పరిశుద్ధాత్మతో నింపుతున్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
రాబోతున్న దినములలో ఇంకా గొప్ప పాత్రలను లేపి ఉజ్జీవ జ్వాల రగిలిస్తున్న నా దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
మత ఉన్మాదంతో నిండి దుర్మార్గాలకు ఒడిగడుతున్న దుర్మార్గుల ఆటలు కట్టిస్తూ వాళ్ళని అణచివేస్తున్న దేవునికే
స్తోత్రం, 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 స్తోత్రం.
ఎటెళ్ళినా ఎటొచ్చినా దైవజనులకు, విశ్వాసులకు, సేవకులకు, పరిచారకులకు, సేవకురాండ్రకు, పరిచారకురాండ్రకు అందరికీ తన కాపుదలను పెడుతూ తన భద్రతనిస్తున్న దేవునికే
స్తోత్రం, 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 స్తోత్రం.
మనందరినీ ఏ ప్రణాళికతో పిలిచాడో, ఏ ప్రణాళికతో రక్షించాడో, ఏ ప్రణాళికతో నిర్మించాడో ఆ ప్రణాళికంతా మన ద్వారా నెరవేరు పర్యంతం మనల్ని కాపాడుతున్న దేవునికే
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం, సమృద్ధి జీవం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే శభాష్. అది కడలియంత ఎగసి పడినా హద్దు దాటదు నీ ఆజ్ఞ లేక. కడలియంత ఎగసి పడినా హద్దు దాటదు నీ ఆజ్ఞ లేక. కలతలన్నీ సమసిపోయే కన్న తండ్రి నిన్ను చేరినాక. కరుణాతరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటులో మారేను జీవితం. కరుణాతరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటులో మారేను జీవితం. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని.
కమ్మనైనా బ్రతుకు పాట పాడుకొందును నీలో యేసయ్యా. కమ్మనైనా బ్రతుకు పాట పాడుకొందును నీలో యేసయ్యా. కంటి పాప ఇంటి దీపం నిండు వెలుగు నీవే కదయ్యా. కమనీయమైనది నీ దివ్య రూపము, కలనైన మరువను నీ నామ ధ్యానము. కమనీయమైనది నీ దివ్య రూపము, కలనైన మరువను నీ నామ ధ్యానము. నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీయందే పరవశించాలని. నాలో నీవు నీలో నేను ఉండాలని, నీయందే పరవశించాలని. స్నేహమైన సందడైన ప్రాణమైన నీవే యేసయ్యా. స్నేహమైన సందడైన ప్రాణమైన నీవే యేసయ్యా, సన్నిధైనా సౌఖ్యమైన నాకు ఉన్నది నీవే కదయ్యా. నీలోనే నా బలం, నీలోనే నా ఫలం, నీలోనే నా వరం, నీవేగా నా జయం. నీలోనే నా, నీలోనే నా, నీలోనే నా వరం. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని. నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని.
స్వరాలు వినపడాలి.
యేసయ్యా నా హృదయాశయ్యా, ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా, ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా, ప్రియుడా యేసయ్యా, నాలో నీవు నీలో నేను ఉండాలని,
నీయందే పరవశించాలని,
నాలో నీవు నీలో నేను ఉండాలని,
నీయందే పరవశించాలని.
నీ అందే పరవశించాలని, నీ అందే పరవశించాలని.
Praise the Lord. Hallelujah.